Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? అందరికీ మట్లాదివార శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క ఉదయకాల సమయం మందు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. హల్లెలూయా. ఈ దినమున మనం అందరం కూడా మట్లాదివారాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఆ యొక్క సెలబ్రేషన్స్ మనం చేసుకుంటూ ఉన్నాం. ఆ రోజును మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు సిలువుకి అప్పగించబడడానికి ముందుగానే 6 దినాల ముందుగానే యెరూషలేము ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన అక్కడ ఊరిలో కట్టబడినటువంటి గాడిద పిల్లని ఆయన తీసుకొని మరి తీసుకురమ్మని తన శిష్యులకి తెలియచేసి అది ఆయన తీసుకొచ్చిన తర్వాత మరి ఆ గాడిద మీద కూర్చొని ఆ ఊర్లో ఆ వీధుల వెంపట వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కేకలు వేశారండి. ఏమని కేకలు వేశారంటే, దావీదు కుమారునికి జయము, సర్వోన్నతమైన స్థలములలో మహిమయు దేవునికి ఘనతయు అని వారు జయోత్సాహంతో కేకలు వేశారు. హోసన్నా జయము, హోసన్నా జయమని కేకలు వేశారు. అంటే హోసన్నా అంటే జయము కలుగును గాక అని అర్థం. దావీదు కుమారునికి జయం. నిజంగానే మరి ఆయనకి జయము అని ఆయన చేసినటువంటి అద్భుత కార్యాల్ని, ఆశ్చర్య కార్యాల్ని, ఎన్నో స్వస్థత కార్యాల్ని వారు వాటన్నిటిని జ్ఞాపకం చేసుకునండి ఆయన్ని గొప్ప చేస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు. ఆ తర్వాత వారు పలికినటువంటి కేకలే ఆ తర్వాత సిద్ధింప చేయబడినాయండి. మరి శుక్రవారం దినాన సిలువ వేయబడ్డారు. ఆ తర్వాత మరలా మూడో దినాన పునరుద్ధానుడై తిరిగి లేచి జయాన్ని పొందుకున్నారు. మరణం మీద జయాన్ని పొందుకున్నారు. గొప్ప దేవుడు జయశీలుడిగా మన మధ్యలో ఉన్నాడు. మరణాన్ని గెలిచినటువంటి ఏకైక దేవుడు. హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రీతిగా ఆయనకి జయము జయము అని కేకలు వేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు వారిని నివారింప చూశారంట. ఎందుకు వారు అట్లాగా ఆ కేకలు పెడుతున్నారు అని. కానీ యేసుప్రభు వారు అన్న మాట ఏంటంటే, వారు స్తుతించకపోతే ఇక్కడ ఉన్నటువంటి రాళ్ళైనా స్తుతిస్తే అని చెప్పి వారిని నివారింప చూశారండి. హల్లెలూయా.
ఎందుకోసం అంటే స్తుతింపదగినటువంటి దేవుడు, ఘనపరచదగినటువంటి దేవుడు. కాబట్టి మనం అందరం కూడా ఆయన్ని స్తుతించాలి, ఘనపరచాలి. ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే ఘనపరుస్తారో వారి జీవితాల్లో కూడా ఈ ఘనమైనటువంటి కార్యాలు వారు చూడగలుగుతారు. ఆ యొక్క జయశీలుడు మన పక్షాన పూచిపడి మన ప్రతి విషయాల్లో కూడా జయాన్ని కలుగు చేస్తూ ఉంటాడండి. హల్లెలూయా. అక్కడ రాయబడింది కదా మరో చోట, చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము సిద్ధింపచేయును. అక్కడ ఉన్నటువంటి చిన్న బిడ్డలు కూడా అంట, మరి పెద్దవారు అందరూ ఆయన గాడి మీద అలాగ వెళ్తూ ఉంటే ఆ యొక్క మార్గ మధ్యంలో బట్టలు వేస్తున్నారంట. చెట్లు కొమ్మలు తీసుకొచ్చి నరికి ఆ రోడ్డు మీద వేస్తున్నారు. వారి చేతులతో పట్టుకొని మరి కేకలు పెడుతూ ఉన్నారంట, హోసన్నా జయము, హోసన్నా జయమని. ఆ ఊరంతా కూడా గొప్ప శబ్దాలతో, సునాధారణతో మరి ప్రభువుని ఘనపరచడం జరిగింది. హల్లెలూయా. ఆ జయశీలుడైనటువంటి నీవు ఘనపరుస్తున్నావా? నీవు మహింపరుస్తున్నావా? నీవు స్తుతిస్తున్నావా? ఆయనకి స్తుతించడం అంటే చాలా ఇష్టం అండి. పరలోకంలో ఎప్పుడు కూడా 24 పెద్దలతో, దూతలతో, సమూహంతో కూడా ఆయన స్తుతింపదగినటువంటి, కొనియాడదగుతున్నటువంటి దేవుడు అంట. మనం కూడా స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాము, ఘనపరచవలసినటువంటి వారమై ఉన్నాం. మనం వ్యర్థంగా ఎన్నో మాటలు పలుకుతూ ఉంటామండి. ఎక్కడైతే స్తుతి ఉందో ఆ యొక్క స్తుతి పరిస్థితుల్ని మార్చిద్దని కూడా మనం చదువుకున్నాం కదా. నీవు కష్ట సమయంలో కూడా స్తుతించినప్పుడు జయాన్ని చూడగలుగుతావు, విజయాన్ని చూడగలుగుతావు. యెరికో పట్టణ గోడలు పడగొట్టబడ్డానికి కారణం ఏంటంటే వారు కేవలం ఆ ప్రాంతం చుట్టూ వారు తిరుగుతూ దేవునికి స్తోత్రం స్తోత్రం అని వారు గట్టిగా వారు దేవుణ్ణి స్తుతించారు, కీర్తించారు, కొనియాడారు. ఆ యొక్క పట్టణ గోడలు విరిగి పడిగిపోయినాయండి. ఆ గోడ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, ఒక గుర్రం, ఒక రథము ఆ యొక్క గోడ మీద వెళ్ళిపోయింది. అంత వెడల్పు కలిగినటువంటి గోడ వారు స్తుతించినప్పుడు ఆ శబ్దాలకి విరిగి పడిపోయినట్లుగా ఆ మార్గంలో నుండి వారు ఆ ప్రాంతంలోకి వెళ్ళి వారి యుద్ధంలో జయాన్ని పొందుకున్నట్లుగా, ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా, ఆ ప్రాంతం నుంచి వారు కనాను ప్రాంతానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయం అందు ఈ మాటలు వింటున్నటువంటి నీవు మరి ఆ దినాన అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాగ కేకలు వేశారో, ఎలాగ స్తుతించారో, అలాగే నీవు కూడా ప్రభువుని స్తుతించాలి అని ప్రతి ఉదయం కూడా స్తుతి పాటలతో, స్తుతి కీర్తనలతో నువ్వు ఘనపరచాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నానండి. అటువంటి స్తుతి, అటువంటి కీర్తనలు మనందరి నోట పరిశుద్ధాత్మ దేవుడు ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలయ. దావీదు కుమారునికి జయము, సర్వోన్నతమైన స్థలములలో మహిమ, అని అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కేకలు వేస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నారు. మరి మేము కూడా జయశీలుడు అయినటువంటి నిన్ను స్తుతించినట్లుగా ప్రతి ఒక్కరి నోట స్తుతి ఉంచండి. ఆనంద కీర్తనలతో నిన్ను మహింపరిచినట్లుగా మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి నోట అయా స్తుతిని మీరు ఉంచండి, ఘనతని, నిన్ను మహింపరిచేటువంటి మాటలను మీరు ఉంచి ప్రతి ఒక్కరి ద్వారా మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.